ఒకవేళ పాపులారిటీ దేవుళ్ళని తిడితే వస్తుంది అనుకుంటే నేను దాన్ని వ్యతిరేకము. బలం ఉండాలి తప్ప వాపును చూసి బలము అనుకునే భ్రమలో నేను లేను, అన్న కూడా లేడు.
అయినా మేము చాలా మందికి అర్థం కాని విషయం ఏంటంటే, అంటే మనతో జర్నీ చేసిన వాళ్ళకైతే అర్థమవుతుంది మనం మాట్లాడుతుంది. ఏదో ఒక చిన్న షార్ట్గా చూసి దాన్ని పొరపాటు అనుకోవడంలో, ఇప్పుడు మన రీసెంట్గా కేసీఆర్ గారి నియోజకవర్గంలో బొడ్రాయి పండుగకి మాలామాదిగల్ని రానియద్దని కొట్టినప్పుడు హిందువుల కోసమే ప్రాణాలు ఇస్తాం, హిందుత్వం గురించి తప్పుగా మాట్లాడితే నరికేస్తాం అనుకుంటున్నటువంటి డ్యాష్ నా కొడుకులు ఏడవైపు అన్నారు. ఇప్పుడు రెగ్యులర్ గా జరుగుతున్నప్పుడు మీరు మాట్లాడాలి కదా, అరే మాలామాదిగలు మన హిందువులు brother, that is in our culture, why you people blaming like that, we are supporting with him అని చెప్పి ఎందుకు why you should why you people should silence, మీరు ఎందుకు?
యా మేడ్చల్ పరిధిలో కిష్టాపూర్లో నీకు మంత్రం మీ భార్యకు మంత్రాలు చేతబడి చేసిరని చెప్పిన ఆయన హిందూ ధర్మాన్ని పాటించే వ్యక్తే, మాలేసుకునే వ్యక్తే. ఆ భర్త మాలేసుకునే వ్యక్తే భక్తుడే. ఆ భార్యను లోపల తీసుకెళ్లి మీరు బయటికి లోపలికి రావద్దని చెప్పిన వ్యక్తి హిందూ మాలేసుకునే వ్యక్తే. లోపల అత్యాచారం చేసిండట, ఆమె ఆత్మహత్య చేసుకో ప్రయత్నం చేసింది. ఆమె ఆమె బయటికి చెప్పడంతో ఆ సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది. దాంతో ఇప్పుడు ఫిర్యాదు చేసుకున్నారు. ఇప్పుడు ఇది ఇప్పుడు ఇద్దరు
వీలైతే జూమ్ చేయి బ్రదర్, ఓరి అమ్మ జూమ్ చేయి.
ఇప్పుడు మరి అత్యాచారం చేసినోడు మాలేసుకున్నోడే, చేపించుకున్న భర్త మాలేసుకున్నోడే, అత్యాచారానికి గురైన ఆడపడుచు కూడా పూజ రోజు పూజ చేసుకున్న ఆవిడే.
ఇప్పుడు
మరి ఈ వీళ్ళు ముగ్గురు
ఈ చర్య మీద పాస్టర్ తిట్టాలా, ఈ చర్య మీద ముల్లాని తిట్టాలా? వాళ్ళు తప్పు చేసినా మేము తిడతాం, ఇలా కొత్తగా ఏం కాదు కదా.
ఆ
పాస్టర్లు టచ్ టుచ్ అంటే ఆన్ని కూడా తిడతాం, ఇటు పెడతాం. ఏమన్నా
ఇప్పుడు ఇది పక్కన పెడదాము. ఈ మొన్న కెన్యాలో మీరు ఉండి ప్రార్థన చేస్తే మీకు స్వర్గమే అని చెప్పేస్తే
స్వర్గమే డైరెక్ట్, వందల మంది ఉపవాసం చేసి చచ్చిపోయారు.
రెండు వందల యాభై మంది చచ్చిపోయారు.
మరి
దీనికి ఎవడు సమాధానం చెప్తాడు? ఇగో ఇవాళ ఒక ముస్లిం సోదరుడు తన ఆవేదనను వ్యక్తం చేశాడు. ఏమనంటే, మీరు అనుకుంటున్నట్టుగా లేదు, మా ముస్లిం పర్సనల్ లా బోర్డు మొదలైనప్పటి నుంచి అందులో ఎంతో మంది సయ్యద్, షేక్, మొఘల్, పఠాన్లు ఉన్నారు. కానీ పస్మందా ముస్లింలు సున్నా, ఆ సున్నా వాళ్ళు సున్నానట.
సున్ని ఆ సున్నా ఓకే,
పస్మందా ముస్లింలు అంటరాని వాళ్ళుగా కొనసాగుతున్నారని చెప్పి ఈ పస్మందా యాక్టివిస్టు ఆవేదన వ్యక్తం చేశాడు.
ఈ జూమ్ చేసుకొని చూసుకోండి బ్రదర్ ప్లీజ్ ఒకసారి ప్లీజ్.
ఇది ఇది మేము పుట్టించిన కల్పితం కాదు కదా.
ఇది న్యూస్ పేపర్ కటింగ్.
దీ దీన్ని ఎవడు ప్రశ్నించాలా? దీన్ని ప్రశ్నించడానికి ఈ ఈ మతాన్ని ద్వేషించాలా
అంటే ఫయాజ్ అహ్మద్ ఫైజీ పాస్టాన్ the activist ఈయన.
అని ఆయన దీన్ని ఎవరు సమాధానం చెప్తాడు? తర్వాత ఇలాంటివి కోకొల్లలుగా జరుగుతున్నాయి
ఎవ్రీడే. మీరు దొంగలు, మీరు దుర్మార్గులు, మమ్మల్ని నిందిస్తే పర్వాలేదు కానీ మీరు చూస్తూ కూడా తోటి హిందువులకు అన్యాయం జరిగినప్పుడు, హిందుత్వం పేరు మీద అన్యాయం జరిగినప్పుడు, మన సహోదరులకు అన్యాయం జరిగినప్పుడు, మన సోదరిమణులకు అన్యాయం జరిగినప్పుడు నోరు తెరవకుండా నోరు మూసుకుని ఉన్న మీరు పక్షపాతులు, దుర్మార్గులు, ద్రోహులు, దొంగలు, భారతదేశానికి విఘాతం కల్పిస్తున్నటువంటి దుర్మార్గులు, ఇంకా ఏమున్నా ఎక్సెట్రా. నేను మాట్లాడిన ఏ మాటకైనా నేను అర్హుని కానీ bairi naresh గారు కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు మేము హిందుత్వం కోసం సంపుతం సస్తం ఎటువాయ మరి మాలా మాది కూడా అంటారా, నువ్వు గుళ్ళేకి రానియద్దని చెప్పి మాట్లాడినప్పుడు మీ నోర్లు ఏడవైపు అంటాయిరా, నాకు అర్థం కాదు. కొడుకా గుర్తుపెట్టుకోండి, సందర్భం అందరికీ వస్తుంది, సమయం అందరికీ వస్తుంది. ఎట్లా అంటే మమ్మల్ని మీరు చూసే దృష్టికోణం తప్పు, మా మా తప్పు కాదు. మేము భారతీయులలో ఎవరికైనా జరిగినా స్పందిస్తాం, అది ముస్లింలకైనా క్రైస్తవులకైనా హిందువులకైనా. Why? Because we are Indians,
అయినా మేము మాట్లాడితే సంచలనం అవుతుంది, వీళ్ళకు పబ్లిసిటీ వస్తుంది అనేది పక్కన పెట్టి వీళ్ళు మాట్లాడిన దాంట్లో అర్థం ఉందా లేదా, అర్థం లేదైతే కొట్టి పడేయండి.
అంతే.
చట్ట ప్రకారంగా ఆల్రెడీ ఎన్నో కేసులు పెడుతూ ఉన్నారు. చట్టాన్ని మేము గౌరవిస్తాం కాబట్టి చట్టాన్ని చేతిలోకి తీసుకోవట్లేదు.
మీరిద్దరు కార్తిక్ సిహెచ్ కార్తిక్ అడుగుతున్న క్వశ్చన్, మీరిద్దరు అన్ని మతాలు ఉన్న దేవుళ్ళని తిడతారు, అందరికి కొంటనే అవుతున్నారు, అందరికి మీరు శత్రువులే అవుతున్నారు, మీరు మారరాయిగా మీ బతుకు మీరు బతకొచ్చు కదా ఇవన్నీ పెట్టి.
ఆ
మా బతుకు మేము బతకడం అనేది మేము అన్ని మతాల వాళ్ళని తిట్టడం మా లక్ష్యం కాదు మిత్రులారా. ఇందాక చూపెట్టడం సాక్ష్యాలు, ఇది లోకాయతులు, చార్వాకులు, బుద్ధుడు. ఇది this is not starting by the name of Bairi Naresh and Rajesh. ఇది కొన్ని వేల సంవత్సరాల నుంచి వస్తుంది మిత్రులారా. భారతదేశము ఒక అద్భుతమైనటువంటి దేశము. ఇక్కడ
అంటే మీరు మనోభావాలు దెబ్బతీసుకుంటూ ఉంటారా, మీరు మారరా అనేది ఆయన ఇంటెన్షన్.
అసలు మనోభావాలు అంటే ఏంటి?
అరే మీరందరూ మారితే మాకు గోసుండదు రా భయ్, మీరందరూ మారురి లొల్లి వీగుద్ది.
మరి మేమెందుకు మొత్తుకుంటాం
తర్వాత ఇంకోటి, మీరు మారినా మారకున్నా ఆలోచించడానికి రిక్వెస్ట్ చేస్తున్నాం కదా.
మరి?
తర్వాత ఇంకో ఇంకో సూటి ప్రశ్న మీ సిహెచ్
సిహెచ్
కార్తీక్
కార్తిక్
కార్తిక్ గారు, సిహెచ్ కార్తిక్ గారు, నా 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 ఒక విన్నపం ఏంటంటే, మీరు అందరి మనోభావాలు దెబ్బతీస్తారు. ఎవర్రా దెబ్బతీసేది?
ఏడ ఉన్నది ఏడ కొడుతుంది రాయి కొట్టి ఏమో
అసలు మనోభావాలు ఇంత దొడ్డు ఇంత పొడుగుంటాయా, లేకపోతే బండలు ఎక్కువ ఉంటాయా, బల్లలు ఎక్కువ ఉంటాయా, చెక్కలు ఎక్కువ ఉంటాయా?
దానికి
మనోభావాలు ఇంత దొడ్డు ఉంటాయా, ఇంత పొడుగు గుండ్రగా ఉంటాయా?
కుర్చీలాగా ఉంటాయా, టేబుల్ లాగా ఉంటాయా?
ఎట్లు అసలు మనోభావాలు అంటే ఎట్లుంటాయి? ఎప్పుడన్నా నీకు నువ్వు ఆలోచించినవా? ఒక ఇంటర్ ఫెయిల్ అయినోడు వాడు తట్టుకునే శక్తి లేక ఆత్మహత్య చేసుకుంటాడు. ఒక ఉద్యోగస్తుడు ఆ ప్రెషర్ తట్టుకోలేక పోలీస్ ఆఫీసర్ కూడా సూసైడ్ చేసుకుంటున్నాడు. అది కదా మనోభావం దెబ్బతినడం, ఒక అవమానాన్ని తట్టుకోలేక చచ్చిపోవడం. అట్లా మా మాటల వల్ల మనోభావాలు దెబ్బతిని సచిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు రా భయ్?
ఎవడన్నా చచ్చిందా? లేకపోతే ఓ వారం పది రోజులు వీళ్ళు చెప్పిన మాటలకి ఆ అగలుబుగులు అయిపోయి పిచ్చులు అయిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
హాస్పిటల్ పాలైనా ఉన్నారు ఎవరు?
హాస్పిటల్ పైన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేకపోతే భార్య పిల్లలు వదిలేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేకపోతే నిరూపణ చేసి ఏ మీరు చెప్పింది తప్పు అని నిరూపణ చేస్తే మేమే చెంపలేసుకొని మానేస్తాం కదా. అయినా మేమిద్దరమే ఉన్నది అనుకోవడం తప్పు. అది మా సోషల్ మీడియా ఉండడమో, అన్నకు పాట ఉండడమో, నాకు మాట ఉండడమో, లేదా అలా అలా అలాంటి వాళ్ళు మాకు తోడవడం వల్ల ఇది మీకు పెద్దగా కనిపిస్తుంది. కానీ మీలో కూడా ప్రశ్నించేటోడు ఉన్నాడు.
ఎస్, వాడిని తట్టలేప
మీ ప్రవర్తన వల్ల, నువ్వు కామన్ మ్యాన్ అయినా నీ ప్రవర్తన వల్ల కూడా నీ పక్కోనికి ఇంకోటికి మనోభావాలు దెబ్బతింటాయి. మరి దాని గురించి పట్టించుకో. నీ భార్య దెబ్బతింటలేవా? నీ భర్త దెబ్బతింటలేవా? నీ పిల్లలై దెబ్బతింటలేవా? మేము అడిగే ప్రశ్నలు నీ భార్య అడిగితే డైవర్స్ ఇచ్చేస్తావా? నీ కొడుకు అడిగితే కొట్టి చంపుతావా? నీ బిడ్డ అడిగితే నరికి చంపుతావా? నీ పక్కంటోడు అడిగితే ఇంకా మనోభావాలు దెబ్బతిని ఆ నువ్వు అనుకుంటూ చచ్చిపోతావా? ఏం మనోభావాలు? ఎక్కడి మనోభావాలు? మాకు మా పనులు మాకున్నాయి. నాకైతే స్పష్టంగా నా భార్య గవర్నమెంట్ ఎంప్లాయీ, నేను సైకాలజిస్ట్ని, అలాగే స్కిల్ డెవలపర్ని, మ్యాజిక్ ట్రైనింగ్ ఇచ్చే వ్యక్తిని. నాకు రకరకాల, నాకు కొంత వ్యవసాయ భూమి ఉంది. నేను సైకాలజిస్ట్గా పనిచేసినప్పుడు వచ్చిన డబ్బులు, నా భార్య టీచర్గా ఉండి సంపాదించిన డబ్బులు, మేము లోన్ పెట్టుకొని తీసుకున్న డబ్బులు, మేము మాకు ఎలాంటి వృధా ఖర్చు ఉండవు కాబట్టి మేము కొంత చేను చిలక కూడా కొనుక్కున్నాము. హాయిగా వేసుకొని బతుకుతూనే ఉన్నాము. మీరు మీరు మీకు ఒకసారి బుర్ర పెట్టి ఆలోచించండి. ముప్పై రోజులు ఉంటే ముప్పై రోజులు మేము టీవీలలో కనిపించినావురా నీకు? ఇరవై నాలుగు గంటలు ఉంటే ఇరవై నాలుగు గంటలు నువ్వు ఒకటే ఉద్యోగం చేస్తున్నావా? నువ్వు ఇరవై నాలుగు గంటలు ఇక నువ్వు మొత్తం ఉద్యోగం చేసి కష్టపడి వ్యవసాయం చేసి సంపాదించుకొని బతుకుతున్నారు అందరూ. మీ ఖాళీ సమయంలో తినచ్చు, తాగొచ్చు, ఎగరచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, పిచ్చి పనులన్నీ మీరు చేయొచ్చు. మేము మా పిల్లం పిల్లలు చూసుకొని, మా ఉద్యోగం చూసుకొని, మా వ్యవసాయం చూసుకొని, మా షాపు చూసుకొని, మా కిరాణం చూసుకొని, లేదా మేము ఇచ్చే క్లాసులో ప్రోగ్రాంలో మా పనులు మేము చేసుకుంటూ మిగిలిన సమయాన్ని సమాజానికి ఇవ్వడం కూడా ఇది తప్పేనా? మీరు మీ మిగిలిన సమయాన్ని చెత్తకిస్తారు కావచ్చు, మేము చెత్త కడగడానికి ఇస్తాను. అయినా ఇప్పుడు ఈ మధ్య మాలాంటి వాళ్ళను కలుసుకోవడానికే ప్రయత్నిస్తున్నాము. మా మేము అది తప్పు ఎట్లా అవుతుంది? కాదు కదా. మళ్ళా మీరందరి మనోభావాలు దెబ్బతీసుకుంటూనే ఉంటారా? ఎవడి మనోభావాలు దెబ్బతీసుకుంటున్నారు? ఎక్కడ తీస్తున్నాం మేము మనోభావాలు దెబ్బ?
ఇప్పుడు మనం
నేను దేవుళ్ళని తిడుతారని అడిగాడు ఇందాక. నీకు తలకాయ ఉన్నదో లేదో తమ్మి నువ్వు అడినావు, కానీ నీకు చెప్పు ఉంటే చెప్పు ఇప్పి చేతులు పట్టుకొని అడుగు నన్ను. నేను ఏ దేవుణ్ణన్నా ఇప్పుడు ఎవరైనా తిట్టుకుంటే అరే నీ అమ్మ నీ అక్క ఎల్లు ఎమ్ము అని రకరకాల బండబూతులు మనకు సర్వసాధారణంగా వినిపిస్తాయి. నేను ఏ ఒక్క మతానికి సంబంధించిన దేవుణ్ణైనా ఎల్లన్ననా, ఎమ్మన్ననా, అమ్మ అక్క అలి అన్ననా, వారి వీరి అరై తొరై అన్ననా? ఇగో నలభై రెండు మంది చార్ధామ్లో చచ్చిపోయారు. చార్ధామ్ యాత్ర పన్నెండు రోజులు నలభై తొమ్మిది నలభై రెండు మంది మృతి.
ఇప్పుడు ఈ చార్ధామ్లో నలభై రెండు మంది చచ్చిపోయిర్రు అనే వార్త వచ్చినప్పుడు మీ దేవుడు ఎక్కడున్నాడు, ఎందుకు కాపాడలేదు? ఇక్కడున్న మనల్ని కాపాడే దేవుడు ఆ పవిత్ర స్థలానికి పోయిన చోట కూడా కాపాడలేదు ఏందో అని అన్నాం. కానీ ఈ చార్ధామ్లో ఏ దేవుడు ఉన్నాడు, ఆయన్ని వాడు వీడు అని ఏమైనా తిట్టిన సందర్భాలు ఉన్నాయా? ఆలోచించురా నాయనా అని నిన్నంటే దేవుళ్ళని తిడుతున్నావని నువ్వు ప్రచారం చేస్తావు. నీకు నిజంగా మెదడుంటే తమ్ముడా సోదరా, బైరి నరేషు ఏ దేవుణ్ణి ఏ మాటతో తిట్టాడు, ఏ సందర్భంలో తిట్టాడు, ఎందుకు తిట్టాడు, ఏ ఏ పదాలు ఉపయోగించాడని ఒక్కసారి నీకు నిజంగా బుర్రుంటే సెర్చ్ అయ్యి సరిపోతుంది. అప్పుడు నువ్వే నాకు సారీ చెప్తావు, ఒరే నీ అమ్మ బైరి నరేషు ప్రశ్నించిండు లేదా వివరంగా రాసి ఉన్నది చదివి చెప్పిండు, ఉన్నదే వివరించిండు, ఆధారాలతో మాట్లాడిండని నువ్వు నన్ను అభిమానించాలి. లేదా ఇంతకాలం నీ మెదడులో నమ్మకాల పేరుతో ప్రశ్నించకు ఆలోచించకు అని నీ మెదడులో పెండబెట్టినని నువ్వు అడగాలి పోయి. అరే ఆడట్లా అంటా ఉంటే మా గుండెలు వలుగుతున్నాయి సార్, మరి నిజమేందో నువ్వు చెప్పమని చెప్పి మీ మోల్ సాబునో మీ పాస్టర్ అయ్యనో లేకపోతే మీ పూజారినో నువ్వు అడుక్కోవాలి. నువ్వు అడుక్కొని కడుక్కోకుండా నువ్వు తిడుతున్నావు తిడుతున్నావు అంటే ఇది అర్థం పర్థం లేని ఆరోపణ.
నెక్స్ట్ క్వశ్చన్
ఇంకో క్వశ్చన్ అన్న, బుద్ధుడు, కార్ల్ మార్క్స్, అంబేద్కర్ ఈ ముగ్గురులో కేవలం ఒకరిని మాత్రమే ఎంచుకోండి అంటే ఎవరిని ఎంచుకుంటారు?
మళ్ళీ సరే.
బుద్ధుడు, కార్ల్ మార్క్స్, అంబేద్కర్ ఈ ముగ్గురులో కేవలం ఒకరిని మాత్రమే ఎంచుకోండి అంటే ఎవరిని ఎంచుకుంటారు?
ఎందుకు ఎంచుకోవాలి ఒకరిని? ఆడ ఎవడ ఆడ వంకాయ కూర ఉన్నది, టమాటా ఉన్నది, బెండకాయ ఉన్నది, బీరకాయ ఉన్నది, ఏదో ఒకటే తినమంటే ఓ ఆ టైంలో ఏది టేస్ట్ ఉంటే అది ఇంత ఎక్కువ వేసుకొని తింటాం. ఇది తినకు ఇది తినకన్నప్పుడు ఆడ పెట్టకు, ఉన్నదే తింటాం. నా నా పక్క పంటే బసవేశ్వరుడు ఉంటాడు, ఇక బసవేశ్వరుని పేరు చెప్తావా? పక్కన కేరళలో నారాయణ గురు ఉంటాడు, ఆయన పేరు చెప్తావా? కింద తమిళనాడులో పెరియార్ ఉంటాడు, ఆయన పేరు చెప్తావా? అంటే అరే ఇలా ముగ్గురితో నాకెందుకు రావై, నా హైదరాబాద్లోనే భాగ్యరెడ్డి వర్మ ఉన్నాడు, ఆయన ఇంతకాలం ఎవడు పట్టించుకోలేదంట. అరే గంత దూరం ఎందుకురా బాబు, నేను మొన్ననే ఒక ఊరికి పోయినా, బొడ్డపాడు అనే ఊరికి, అక్కడ సుబ్బారావు పాణిగ్రహి అనే బ్రాహ్మణ పూజారి శివాలయంలో పూజ చేసుకుంటా ఈ ఆలయము ఈ విగ్రహం ఇలా ఏర్పడిందని వివరించడం వల్ల అక్కడున్న యువకులందరూ ఆ విగ్రహాలను తీసుకెళ్లి అక్కడే ఉన్నటువంటి శివసాగర్ బీచ్ లో నిమజ్జనం చేసేసి ఈ రోజు నుంచి దేవుళ్ళను మొక్కనమని చెప్పిండు. శివసాగర్ అనే బీచ్ లో సుబ్బారావు పాణిగ్రహి అనే బ్రాహ్మణ సోదరుడు, బ్రాహ్మణ వ్యక్తి నక్సల్బరీ పోరాటంలో వెళ్ళి అమరుడయ్యాడు కదా, ఆయన చరిత్రను తవ్వి తీసి చెప్తాం బయటికి, శ్రీశ్రీది చెప్తాం.
ఇక్కడ
ఇక్కడికి వచ్చేసరికి గోపరాజు రామస్వామి ఉంటాడు, ఆయనను తీసుకుంటాం మేము. కార్ల్ మార్క్స్ ఎందుకు తీసుకుంటాం, ఆయన దేశమే కాదు. చెగువేరని ఎందుకు తీసుకుంటాం? మరి భగత్ సింగ్ ను దేశమంతా తీసుకోవాలన్నా పంజాబ్ వాళ్ళే తీసుకోవాలంటే మేమని చెప్తాం? కాన్షీరామును పంజాబ్ వాళ్ళే తీసుకోవాలి, ఉత్తరప్రదేశ్లో తీసుకోవాలి, మరి నువ్వెందుకు తీసుకుంటున్నావు? భారత రాజ్యాంగం బాబాసాహెబ్ రాసిండు, అలా మొత్తం తొమ్మిది మంది సభ్యులు ఉన్నారు, అలా ఏడుగురు క్రియాశీలకులు ఉన్నారు, అటెండెన్స్ కోసం వచ్చేటోళ్ళు ఐదుగురు ఉన్నారు. ఇలా వాళ్ళందరి ఫోటోలు పెడుతున్నావు, ఒక్కని ఫోటోని ఎందుకు పెడుతున్నావు? ఆయన వల్ల లబ్ధి పొందిన వాళ్ళు, ఆయన వల్ల ఉపయోగం జరిగింది అనుకున్న వాళ్ళు, ఆయన పాత్ర ఎక్కువ ఉంది అనుకున్న వాళ్ళు ఆయన గౌరవిస్తున్నారు, మిగతా వాళ్ళది పెట్టద్దని మేము అంటున్నామా?
ఆ రెండో మూడో విషయం ఏంటంటే వాళ్ళ ముగ్గురి త్యాగము పేదలను విముక్తి చేయడం కోసమే కాబట్టి సందర్భాన్ని బట్టి వాళ్ళ యొక్క ఆ మార్గంలో నడుస్తాం. వాళ్ళంతా ప్రజల కోసం బతికిన కదా.
అరే దేవతలుగా భావించే సమ్మక్క సారక్కని తీసుకుంటా నేను ఆదర్శంగా తప్ప, పగిడిద్దరాజు జంపన రాజులను తీసుకుంటా తప్ప,
మరి ఎల్లమ్మ పోషమని తీసుకుంటాం తప్ప,
కట్టమైసమ్మని తీసుకుంటా తప్ప. ఓ సందర్భంలో జీససే అరే ఏమో భలే సంస్కరణ చేసింది అనిపిస్తుంది, మహమ్మద్ ప్రవక్త అరే బాగా కంట్రోల్ చేసింది అనిపిస్తుంది. ఒకడ శ్రీ రాముడు ఒక్కతే భార్య ఉండాలిరా అని చెప్పిండు. ఆ విషయంలో నీ అమ్మ ఎక్సలెంట్ రాముడు అంట నేను. ఇక అంత అంత మాత్రానికి రాముని భక్తుని అయిపోయినట
నీ సందుకో రాముని మొక్కుతోడు సందుకొక అని పెట్టుకుంటాడు.
అంటే ఈ లెక్కన ఎవడైనా తన భార్య ముఖం కాకుండా ఇంకో దాని ముఖం చూసిండంటే వాడు వాడు హిందువే కాదన్నట్టు అర్థం, అంతే కదా.
వాడు రామభక్తుడు కాదు.
కాబట్టి ఇది ఇది అంటే అతను ముగ్గురులో ఎవరో ఒక్కరే అని అన్నప్పుడు ముగ్గురికి కుర్చీలు ఉంటే ముగ్గురిని కూర్చోమంటాం, ఆడెవడు ముందత్తే ఆయన కూర్చోమంటాం, అంతే.
మీ ఇద్దరికి క్వశ్చన్ రామకృష్ణ అడుగుతున్నాడు హైదరాబాద్. మీరు కులాలు పోవాలని ప్రచారం చేసుకుంటూ తిరుగుతోళ్ళు దాడులు అయినప్పుడు ఇంకేమైనా అయినప్పుడు ఇంకేమైనా అయినప్పుడు రెంజర్ల రాజేష్ కు కులం గుర్తొస్తుంది, నేను దళితుని, నేను మాలాయనని, బైరి నరేష్ కు గుర్తుకొస్తుంది, నేను బీసీని పద్మశాలి బిడ్డని అని. మీరు కులాలు పోతారు, మరి మీ కులాలు ఎందుకు చెప్పుకొని మా బీసీల మీద దాడి చేస్తారా, ఎస్సీల మీద దాడి చేస్తారా, మళ్ళీ మీరెందుకు మీ కులాలు ప్రస్తావన చేస్తారు?
నేను చెప్పాలా నువ్వు చెప్తావా?
మీరు చెప్పినాక నేను చెప్తా.
ఎవడో ఒకడు నాకు ఫోన్ చేసి ఈ దేశంలో కులాలను అంబేద్కరే పుట్టించినాను
కాదు కాదు, బ్రిటిష్ వాడు పుట్టించినట్టు ఒకడు.
అంటే ఇక్కడ నా పేరు రాజేష్, అన్న పేరు నరేష్. దాడి జరిగినప్పుడే కులం గురించి చెప్పుకుంటామనేటువంటి మీ ఆలోచన తప్పు మిత్రులారా. రామకృష్ణ గారు హైదరాబాద్. ఈ దేశంలో వేలాది సంవత్సరాల క్రితమే మనల్ని కేటగిరీలుగా విభజించి కులాలను ఇచ్చిండ్రు. పాయింట్ నెంబర్ వన్, కులం పోవాలని చెప్పేసి ఈ కులం అనేటువంటి దరిద్రాన్ని అంటగట్టిన వాడెవడో దాని చరిత్రను పూర్తిగా క్లియర్గా చెప్పాలి. కాబట్టే కులం యొక్క ప్రస్తావన గురించి మాట్లాడుతూ, అంటే ఇక్కడ ఎట్లా అయిపోయింది, బీసీలు అంటే అంబేద్కరిజానికి చాలా దూరంగా ఉండేవాళ్ళు, బీసీలు అంటే వాళ్ళు కేవలం రెక్కల కష్టం మీద బతికేటోళ్ళు, బీసీలకు అంబేద్కర్ ఏం చేయలేదు, బీసీలకు అంబేద్కర్ వల్ల ఎలాంటి లాభం జరగలేదు అని మాట్లాడుతున్న వాళ్ళకి అరే ఇరవై ఏడు పర్సెంట్ రిజర్వేషన్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వల్లనే మనం అనుభవిస్తున్నాం. ఎక్కడో కుమ్మరులమై ఉండి మనం కుండలు చేసుకోవాల్సిన మనం, మంగళులమై క్షవరం చేసుకోవాల్సిన మనం, మున్నూరు కాపులమై వ్యవసాయం చేసుకోవాల్సినటువంటి మనం, గౌన్లమై కళ్ళు గీసుకోవాల్సినటువంటి మనం ఈరోజు అన్ని రకాల విద్యను అభ్యసించి రకరకాల పోస్టులలో ఉన్నామంటే కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. నేను ఒక బీసీ బిడ్డగా, ఒక శాల కులానికి చెందిన వ్యక్తిగా ఈరోజు నేను చదువుకొని పిహెచ్డి చేసి డాక్టరేట్ సంపాదించగలిగినా అంటే because of doctor Babasaheb Ambedkar కారణం అని ఆయన చెప్పాల్సి వస్తుంది.
రెండో విషయం, ఏ బాబాసాహెబ్ అంబేద్కర్ గారైతే నన్ను ఈ దేశంలో అంటరాని వాడిగా చూస్తే అట్రాసిటీ కేసు వెయ్యాలని ఒక రక్షణ కవచాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నాకు ఇచ్చిండ్రు, రాజ్యాంగబద్ధంగా ఆ విషయాన్ని చెప్పాల్సి వస్తుంది తప్ప దాన్ని మాలగా వేసుకొని ఆయన కేవలం శాలలోనే ఆర్గనైజ్ చేయలేడు, నేను కేవలం మాలలోనే ఆర్గనైజ్ చేయలేను.
<laughs>
ఒకవేళ నిజంగా మాకు కులం అనేటువంటిది ఉండాలా, కులపిచ్చే ఉంటే ఆయన వెనకాల కేవలం శాలల్లో ఉండేవాళ్ళు, నా వెనకాల కేవలం మాలల్లో ఉండేవాళ్ళు. ఇదే సమాధానం, ఇంతకు మించిన సమాధానం నేను చెప్పలేను. ఏదైనా ఉంటే మా దాదా చెప్తాడు.
ఎస్ బ్రదర్, నేను నిజంగా చెప్తున్నాను, నేను బీసీ పద్మశాలి. బీసీ అంటే అర్థం ఏంటిది? వెనుకబడిన తరగతి అని అర్థం కదా. ఇందులో కుల అహంకారం ఏడ కనిపిస్తుంది, కుల గజ్జె ఏడ కనిపిస్తుంది? పద్మశాలీల కోసమే పనిచేసినప్పుడు అరే నువ్వు ఇంకోల గురించి పనిచేయట్లేవు, మాట్లాడే అర్హత లేదని అనొచ్చు.
ఎస్,
లేదా ఒక ప్రత్యేక మాల కమ్యూనిటీ కోసమే అన్న పాట రాసిండా? అన్న రాసిన పాటలు కానీ అన్నిచ్చిన ప్రసంగాలు కేవలం మాల గర్జనలు, మాల సమీకరణలు, మాల వ్యవహారాలకే పరిమితమైన వ్యక్తి. మరి అట్లయితే ఆయనతో వచ్చినవాడు, ఆయన కారు నడిపేవాడు, ఆయన ఇంట్లో ఉంటున్నవాడు, ఆయనను కాపాడుతున్నవాడు, సో తోడుగా ఉంటున్నవాడు అన్ని కులాల వాళ్ళు ఎందుకుంటారు? నేను నా ఇంట్లోకి భిన్న కులాల వాళ్ళని ఆడపడుచులు కోడలుగా ఎందుకు తీసుకుంటా?
అంటే నువ్వు మూఢనమ్మకాల నిర్మూలన సంఘం పెట్టుకో, నీ కులమే ఉండాలనుకుంటే శాలల ఐక్యత సంఘటన పెట్టుకుంటావు.
అప్పుడు నాకు ఇంకా ఈజీ కదా. ఇప్పుడు నాకు మొత్తం అంతటి రాష్ట్రం అంతటా కలిపితే ఐదు వేలు లేరు ఇప్పుడు కొత్తగా రీఆర్గనైజ్ చేస్తున్నప్పుడు. అదే ఒక పద్మశాలి వేదికను పెట్టుకున్నాక నా ఒక్క మండలంలోనే పదహారు వేల మందికి నేను లీడర్ని అయిపోతా కదా. నా ఒక్క కమలాపూర్ ఊర్లోనే మా కుల బంధువులు పదహారు వేల మంది ఉంటారు. మా దగ్గర ఎప్పటికి ఒక ఎంపీటీసీ జెడ్పీటీసీ పక్క పద్మశాలి వాళ్ళే అవుతారు. మరి అది ఇంకా ఈజీ కదా, నన్ను రాజ్యాధికారం వైపు కానీ ఎక్కువ మంది ప్రజలకు లీడర్ని చేస్తుంది కదా. ఇప్పుడు అక్కడ మాజీ యువరాజా వారు ఏది కేసీఆర్ గారి కుమారుడు పెద్దలు గౌరవనీయులు కేటీఆర్ గారు మా సిరిసిల్ల మొత్తం నేతన్నల బిడ్డల రాజ్యంలోనే ఆయన మంత్రి అయింది కదా, ఎమ్మెల్యే అయింది కదా. ఇప్పుడు ఇక్కడ మంగళగిరిలో ఇక్కడ యువరాజా వారు చంద్రబాబు నాయుడు గారి కుమారుడు నారా లోకేష్ బాబు గారు మంగళగిరిలో ఇక్కడ పద్మశాలిలే కదా. అంటే నేను చక్కగా పోయి ఆ మంత్రులను కలవచ్చు, లేదా వాళ్ళకు వ్యతిరేకంగా కులాన్ని సమీకరించవచ్చు, ప్రభుత్వం మీద వ్యతిరేకంగా పనిచేయచ్చు, లేదా ఈ మంత్రుల మీద వ్యతిరేకంగా పనిచేయచ్చు. కాబట్టి నాకు దాడి జరిగినా జరగకపోయినా నా కులం బీసీ పద్మశాలి. అన్నం తినేటోడు రైతన్నకు సలాం పెట్టినట్టుగానే బట్టలు వేసుకునే ప్రతి ఒక్కడు ఈ బట్ట తయారు చేయడం కోసం చెమట చిందించిన మా నేతన్నలకు సలాం చేయాల్సిందే మీరు. బయస్ ప్రౌడ్ టు సే, నేను అత్యంత నైపుణ్యము కలిగినటువంటి పేగులను పేని నరాలను ముడివేసి కళ్ళకు వత్తులేసుకుని చిన్న లోపం లేకుండా అద్భుతంగా అందంగా నిర్మించే నైపుణ్యం ఉన్న కులంలో పుట్టాను.
అలా అని మిగతా కులాలు తక్కువ అనే చిలకన చులకన భావం లేదు, పలానా కులాలు ఎక్కువ అనేటువంటి తలపొగరు భావం లేదు. అందుకే నా నా చెల్లెమ్మని ఒక మాదిగ సోదరుడికి ఇచ్చి దగ్గరుండి పెళ్లి చేశాను. నా సొంత తమ్ముడికి ఒక మాల ఆడపడుచును నా ఇంటికి కొడుగా తీసుకొచ్చుకొని ఆమె వండి పెడితే తింటున్నాను. నా చెల్లె మా బావగారిని ముద్దుగా చూసుకుంటుంది. కాబట్టి రక్త సంబంధాల ద్వారా కులం లేని ఒక మంచి సౌభ్రాతృత్వం రావాలని నేను ఆచరణలో ఉన్నా. చలో ఇలా అందరూ పద్మశాలి బిడ్డలు ఉండాలని కోరుకుంటున్నా. చలో దీన్ని ఏం తప్ప తప్పు పడతావు? అన్ని కులాలు ఎవడన్నా కులం పేరుతో రాజకీయం చేస్తే వాడిని అడుగురా తమ్మి.
వాళ్ళని అడుగుడు మానేసి మన
కులం పేరుతో ఏమైనా విభజిస్తే వాడిని అడుగురా. పార్టీల వారిగా కులాల వాళ్ళు విడిపోతే అడుగు. లేకపోతే వాడు మోసం చేసి వచ్చారు మన కులం పోనీ ఇచ్చిండ్రా అంటే అప్పుడు అరే నీవు నువ్వు మోసం చేసి పొరపాటు చేసి కులాన్ని వాడుకుంటున్నారా ఎదవా అని అడుగు. మమ్మల్ని అడిగితే ఎట్లా బ్రదర్? ఒకవేళ నేను మా పద్మశాలి సోదరులు ఎవ్వరు ఎక్కడ ఏ సలహా కావాలన్నా, న్యాయ సలహా కావాలన్నా, సైకాలజికల్ నైపుణ్యం కావాలన్నా, ఇంకేదైనా అనుభవం కావాలన్నా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాను. నా దగ్గర ఉన్న మిగిలిన సమయాన్ని ఇస్తా, తప్పేమున్నది?
ఓకే.
అక్కడ ఏ సంఘం పిలిచినా పోతాం కదా.